ముఖ్యంగా పిఎంసి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున, పిఎస్ఎస్ఎం సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఒక 20 సంవత్సరాల స్వాధ్యాయం చేస్తే కూడా నేను 1 లక్ష రూపాయలు బయట ఎవరికైనా రాయమంటే రాసేవాళ్ళం. కానీ నేను బయట పోయి అడగాలంటే చాలా మొగమాటం ఉండేది. ఏందిరా భయ్ ఇది ఒక నస్స అనుకున్నా ఫస్ట్లో 2 ఇయర్స్కు ముందు. ఒకటి పోయి పైసలు అడగాలంటే ఏమనుకుంటారు అవతల వ్యక్తులని బాగా ఒక గిల్టీ ఫీలింగ్ ఉండేది, వెళ్ళకపోతుంటే. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత సార్ బలవంతంగా ఒకసారి వద్దు సార్ నేను నిన్ను చేయలేమన్నా కానీ ఏం కదా అయిపోతుంది అది నువ్వు అదే తీసుకో అని చెప్పి 18 బుక్సులు ఇస్తే 18 బుక్సులు కూడా అందరం కలిసి నేను 7 బుక్కులు చేసినా అందరూ కూడా మిగతా 18 బుక్సులు అందరు చేసి ఆ 2 లక్షల రూపాయలు పోయినసారి కలెక్షన్ చేయడం జరిగింది. ఈసారి కూడా అనివార్య కారణాల వల్ల కూడా అయితే అనుకుంటా కూడా ఈసారి కూడా సాధ్యమైంది. ఎందుకంటే ఎప్పుడు మనం ఇయ్యడం నేర్చుకుంటే ఖచ్చితంగా భగవంతుడు ఎక్కడున్నా ఆ పత్రి సార్ మన వెనక ఉన్నాడు, మనం నమ్మాలి. ఇది ఎందుకంటే ఇది మన సముద్రం, ఇది మన కుటుంబం. మన కుటుంబంలో మనం అందరం కూడా ఇక్కడ ఏ విధంగా అయితే సముద్రంలో ఏ విధంగా అయితే అలలు ఎట్లా ఉంటుందో ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఆ విధంగా ఎప్పుడు లక్షల మందితో ఇది విరజిల్లుతుంది. కాబట్టి మనమంతా మన కుటుంబానికి మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఏ విధంగా మనం సహాయ సహకారాలు అందించుకుంటామో మనం అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మనం అందరం కూడా మన చేదోడు వాదోడు ఉంది మన సహాయ సహకారాలను అందించాలి. ఇప్పుడు నాకు తోచిన సాయాన్ని మేము ఇక్కడ చెప్పబోము కానీ చెప్తాం. ఒక 50,000 రూపీస్ మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి ఇవ్వబోతున్నాం. అన్నప్రసాద సాయానికి ఓ 50,000 రూపీస్ మేము సహాయ సహకారాలు నా చిన్న చిరు సాయంగా మన సంస్థను నడిపించుకోవాలి. కాబట్టి మనం అందరం కూడా చేదోడు వాదోడు ఉండి మీరందరూ కూడా సాయం చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇక మా విజయభాస్కర్ రెడ్డి సార్ గారు పైకి వస్తే బాగుండే. అదేవిధంగా మీ అందరూ కూడా సహాయం చేసి మన సంస్థను నడిపించుకోవాలని మనం అందరం కూడా పనిచేస్తూ ముందుకు పోవాలని ఆశిస్తున్నాం. Thank you sir.